నాతో పాటు సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై రెండవ వచనం. సామెతలు book of Proverbs verse sixteen.
పరాక్రమశాలి కంటే
పరాక్రమశాలి కంటే
దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు.
దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు.
పట్టణము పట్టుకొను వాని కంటే
పట్టణము పట్టుకొని వాని కంటే
తన మనస్సును స్వాధీనపరచుకొనువాడు శ్రేష్ఠుడు.
తన మనసును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు. శ్రేష్ఠుడు రెండుసార్లు శ్రేష్ఠుడు శ్రేష్ఠుడు అని వచ్చింది. మొట్ట మొట్టమొదటిది ఏంటిదంట? పరాక్రమం, చాలా బలవంతుడు. బలవంతుని కన్నా
దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు.
దీర్ఘశాంతం గలవాడు చాలా గొప్పోడు. మామూలుగా మనుషుల దృష్టిలో ఎవరు గొప్పోడు? బలవంతుడు గొప్పోడు. అరే చాలా బలవంతుడు అనుకుంటాం. కానీ జ్ఞాని అయిన సొలొమోను ఈ మాట రాస్తున్నాడు. ఏమంటున్నాడంటే, పరాక్రమశాలి కన్నా, బలవంతుడి కన్నా, యోధుడి కన్నా, వీరుడి కన్నా, లేదా యుద్ధశూరుడి కన్నా దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు.
శ్రేష్ఠుడు.
ఎందుకో తెలుసా? దీర్ఘశాంతం గలవాడు ఉంటే గొడవలే ఉండవు, యుద్ధానికి అవకాశమే ఉండదు. ఓల్ పట్టణాన్ని జయించవచ్చు కానీ తన మనసును జయించలేని వారు ఉంటారు. తన బలాన్ని బట్టి పట్టణాన్ని జయించగలిగినటువంటి వారు ఉంటారు కానీ తన మనస్సును స్వాధీనపరచుకోలేనటువంటి వ్యక్తులు ఉంటారు. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే, పట్టణాన్ని స్వాధీనపరుచుకున్న వాని కంటే తన స్వాధీనములో పెట్టుకున్నటువంటి వాడు శ్రేష్ఠుడు. సరే, ఈరోజు మనసు గురించి మాట్లాడతా. మనసున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మనసుందా? ప్రతి మనిషికి మనసు ఉంటుంది కదా. మనసు లేని వారు ఎవరైనా ఉన్నారా? కానీ ఎందుకంటారు, వాడు మనసు లేదురా వానికి అంటారు. సరే, ఈరోజు నా టాపిక్ ఏంటంటే ఒక్క మనసు కాదు, ద్విమస్కు ద్వినమ ద్విమనస్కుల గురించి మాట్లాడతాను. డబల్ మైండ్, ద్విమనస్కులు అంటే ఇంకొక రకంగా చెప్పాలంటే, ప్రభు మనల్ని ప్రేమించి వెతికి రక్షించాడు, తన సొత్తుగా చేసుకున్నాడు, తన సంఘములో మనల్ని చేర్చుకున్నాడు. అయితే ఈ లోకంలో మనం ఉన్నాం. కొన్నిసార్లు క్రైస్తవ భక్తి జీవితంలో ఎట్లాగైతుందంటే, రెండు మనసుల మధ్యలో ఈ మనిషి అల్లాడిపోతూ ఉంటాడు. ఒకటి ఆత్మ సంబంధమైన మనస్సు, రెండవది లోక సంబంధమైన మనస్సు. ఒకటి గాడ్లీనెస్, గాడ్లీ మైండ్, రెండవది వరల్డ్లీ మైండ్.
పైకి భక్తి గలవారిలాగానే ఉంటారు, కానీ ఇంకొక వైపు వారి మనస్సు లోకము కొరకు, లోక ఇచ్చల కొరకు ప్రాకులాడుతూ ఉంటుంది. నిజానికి ఒకే మనసు, కానీ చాలామందికి రెండు మనసులు ఉంటాయి. ద్విమనస్కులు అంటారు. డబల్ మైండెడ్, డబల్ టంగుడు ఉంటుంది కదా, రెండు నాలుకలు. సరే, ఈరోజు ద్విమనస్కుల గురించి మనం నేర్చుకుందాం. రెండు మనసు. ఇక్కడ కూర్చున్నటువంటి వారిలో కూడా యథార్థంగా ఒప్పుకోవాల్సి వస్తే మన జీవితాలు ఆదివారం వచ్చినప్పుడు లేదా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, ఇట్లాంటి కూడికలకు వచ్చినప్పుడు మన మనసు అంతా యేసయ్య మీద పెడతాం. మన మనసు అంతా దేవునికి స్తోత్రం. కానీ ఇక్కడ నుంచి బయటికి పోగానే ఈ మనసు మారిపోద్ది, ఇంకొక మనసు వచ్చేస్తుంది, లోక సంబంధమైన మనసు వస్తుంది, లోక క్రియలను వెంటాడే మనసు వస్తుంది. లోకస్తుడిలాగానే బ్రతుకుతుంటావు, ఆ మనసు మారిపోద్ది. రక్షించబడ్డాను, మారిపోయాను, మనసు మారింది, మారు మనసు పొందాను అని అనుకుంటూనే మళ్ళీ ఇక్కడ నుండి పోగానే ఇంకొక మనసు మారిపోద్ది, మనసు మారిపోద్ది. అర్థమవుతుందా మీకు? ఒకసారి ఒక పిల్లిని చాలా ట్రైనింగ్ ఇచ్చి మార్చేసిండు ఒక ఆయన. పిల్లి మారింది. ఎంత చక్కగా మారిందంటే ఇంటికి రాగానే బంధువులకి ఇదే నీళ్ళ బాటలు ఇస్తుంది, పట్టుకొని పోయి ఏమిస్తుంది, దానికి ట్రైనింగ్ ఇచ్చింది. అట్లా మంచిగా ట్రే పట్టుకొని ఛాయ్ ఇస్తుంది. అందరు పరిశాన్, పిల్లేంటి, దాని స్వభావం ఏంటి, ఇట్లా ఆతిథ్యం ఇవ్వడం ఏంటి, ఇంత చక్కగా నీళ్ళు ఇస్తుంది, మెల్లిగా పట్టుకొని ఇట్టి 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 అనుకుంటూ ఛాయ్ ఇస్తుంది. అందరూ పొగుడుతున్నారు, దాన్ని పొగుడుతున్నారు, ఆ ట్రైనింగ్ ఇచ్చిన ఆయనను పొగుడుతున్నారు. సరే, దాంట్లో వచ్చిన ఆయనకు డౌట్ వచ్చింది, ఇది ఇవన్నీ ఇస్తుంది కానీ నిజంగా ఇది లోపల నుంచి మారిందా? పైన బాగానే చేస్తుంది కానీ లోపల నుండి దీని స్వభావం మారిందా అని ఈసారి రెండినప్పుడు ఎలుక పిల్లని తీసుకొని వచ్చిండు. ఆ వ్యక్తి ఎలుకని తీసుకొని వచ్చిండు. కరెక్ట్ అది ఛాయ్ తీసుకొని వస్తుంది, దాని ముందు ఈ ఎలుకను వదిలేసిండు. కథం, ఛాయ్ కింద పడేసి ఎలుక వెనకాల పరిగెడుతుంది. పైన క్రియలు మారినట్టుగా ఉన్న లోపల మనసు మారలే. ఇంకొకటి కూడా ఎప్పుడు చెప్తాను, ఒక ఆయన అనుకున్నాడంట, ఈ పందెందుకు పందిలాగా బ్రతకాలి, దీని బ్రతికే మార్చేస్తాను అనుకున్నాడు. పంది కడుపులోంచి ఈ పంది పిల్ల పుట్టగానే తెచ్చుకున్నాడు ఇంటికి. తెచ్చేసుకొని చక్కగా దానికి ఏం లోకానికి సంబంధం లేదు, ఏసీ రూమ్, రోజు పెరుగన్నం, పాల పీపతో పాలు తాగిస్తున్నాడు, లక్స్ సబ్బుతో స్నానం, ఏసీ రూమ్లో బ్రతుకుతుంది ఇది.
తెల్లగా అయింది కొన్ని నెలలలో, చక్కగా మంచి లక్సబుతో స్నానం, పెరుగన్నం, కాల్చిన మంచి ఫుడ్ దానికి పెడుతూ ఉన్నాడు. ఆయన ఉద్దేశం ఒకటి ఏంటంటే, ఈ పంది మారాలి, ఈ పంది జాతి మారిపోవాలి, దాన్ని అట్లా మారుస్తాను, చూపిస్తాను, ట్రైనింగ్ ఇస్తానని చక్కగా తీసుకొచ్చిండు, చక్కగా పెంచుతున్నాడు. ఓ ఆరు నెలలు మంచిగా తెల్లగా అయింది, చక్కగా ఉంది. పాపం ఆయన మర్చిపోయిండు, మెయిన్ డోర్ వేయడం మర్చిపోయిండు, మెయిన్ డోర్ వేయడం మర్చిపోయిండు. ఎక్కడుండొచ్చో చెప్పండి. కరెక్ట్, ఎవరు చెప్పారు? గట్టిగా అన్నారు, వెరీ గుడ్. ఎక్కడున్నారు? బురదల. కరెక్ట్ ముందు ఆ ఇంటి ముందుకు పోతే బురద ఉంది, ఆ బురదలో పోయి మంచిగా స్విమ్మింగ్ చేస్తుంది. ఏది ఇది, ఎక్కడుంది ఎక్కడుంది ఇది? ఆరు నెలలు దీన్ని మారుద్దామని లక్ష సబ్బు స్నానము, పెరుగు పెరుగన్నము, డ్రై ఫ్రూట్స్ అవి ఇవి అన్నీ పెడితే కనిపిస్తలేదు కనిపిస్తలేదు అంటే ఎవరు అన్నారంటే అక్కడ ఉంది చూడిపో. పోయి చూసరికి మంచిగా తెల్లగా ఉంది కదా ఏసీలో, మొత్తం నల్ల బురద. దానికి తిట్టుకుంటుండంట, దీనికి ఎన్ని పెట్టినా నేను, ఎంత చక్కగా పెంచినా దాన్ని బుద్ధి చూపించుకుందని ఆయన తిట్టుకుంటే అది కూడా తిట్టుకుంటుందంట. నేనోడు పెరుగన్నం పెట్టిండు, పాలిచ్చిండు, ఏవేవో పెట్టిండు, లక్ష సబ్బుతో స్నానం చేసిండు, కానీ ఈ బురదలున్నంత మజా నాకు ఇంకెక్కడుంది? ఇక్కడ మజా ఉంది. ఇది నా నేచర్, ఇది ఇది నా స్వభావానికి కరెక్ట్గా సూట్ అయ్యేటటువంటి బురద కంపు ఇది. ప్రియమైన వారలారా, ఈరోజు మనం ఈ విషయం అర్థం చేసుకోవాలా. ఏలియా భక్తుడు ఒకసారి సవాలు వేసురుతాడు ఇశ్రాయేలు ప్రజలు, మీరు ఎన్నాళ్ళు చదువుతారా మాట? ఒక మాట నాకు ఈ కొంచెం ఈ గాలి బంద్ చేస్తారు. పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, మొదటి రాజుల గ్రంథం, చిన్నగా నన్ను పెట్టండి. మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం. చాలా ఏలియా
ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య యెహోవా దేవుడైతే
వచ్చి ఎన్నాళ్ళ మట్టు యెహోవా దేవుడైతే ఆయనను వెంబడించండి, ఆయనను పూజించండి, ఆయనను ఆరాధించండి.
ఆయనను అనుసరించుడు, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా,
ఒకవేళ బయలుదేవుడైతే అనుసరించండి. కానీ రెండుటి మధ్యలో ఎందుకు గేము? ఈ రెండుటి మధ్యలో ఎందుకు యాక్టింగు? ప్రభు కూడా అంటాడు కదా, ఉంటే నువ్వు వెచ్చగానా నుండు, లేకపోతే చల్లగానా నుండు. ఈ మధ్యలో నులివెచ్చని తనం ఏంటి? ఈ రెండు తలంపులేంటిది? రెండు మనసులేంటిది? నువ్వు ఉంటే దేవుడి వైపు అయినా ఉంటావు, ఉంటే సాతాను వైపు అయినా ఉంటావు, దేవుని వైపు అని ఉంటావు, లోకం వైపు అన్నా ఉంటావు. మొదటి యోహాను పత్రికలో మాట్లాడతాడు కదా, నువ్వు దేవునికి విరుద్ధంగా ఉంటే ఎవరికి స్నేహంగా ఉంటున్నట్టు? సాతానికి. సాతానుకి నువ్వు దేవుడికి స్నేహంగా ఉంటే నువ్వు సాతానికి విరుద్ధంగా, సాతానికి స్నేహితుడిగా ఉంటే దేవునికి విరుద్ధంగా. దేవుడు సాతానుడు కలవలేడు, వెలుగు చీకటి కలవలేదు. రెండు మనస్సుల మధ్యలో ఎన్నాళ్ళు ఉంటారు? ఉంటే ఇటై నుండు, ఉంటే అట నుండు, ఉంటే వెచ్చగన నుండు, ఉంటే చల్లగన నుండు, కానీ నులివెచ్చని స్థితి వద్దు అంటూ ఏమంటాడంటే, ఇదిగో నేను నా నోట్లోంచి నేను ఉమ్మేస్తా. ఎప్పుడన్నా మీ జీవితంలో నోట్లోంచి ఉమ్మేసిన తర్వాత మీ ఉమ్ముని మళ్ళీ మీ నోట్లోకి తీసుకున్నారా? తీసుకోలే. అది పడవేయబడిందంటే, నోట్లోంచి పడ్డదంటే అంతే. అది ఈ రెండు మనసుల మధ్యలో ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి వారు యథార్థంగా ఒప్పుకోవాలి మన జీవితాలు. ఆదివారం భక్తి జీవితమే మాత్రమే కదా మనకుంది. ఆదివారం వచ్చినప్పుడే ఎక్కడ లేని భక్తి వస్తుంది. కొన్నిసార్లు ఆదివారం రావడానికి కూడా కారణం ఏంటో తెలుసా? అయ్యో నేను దేవుని ఆరాధించడానికి పోకపోతే ఏదైనా నష్టం జరుగుతుందేమో అన్న భయంతో వస్తామే కానీ భక్తితో ఎక్కడొస్తాం మనం దేవుని దగ్గరికి? యథార్థంగా ఒప్పుకో. ఇక్కడ రాగానే ఎక్కడ లేని భక్తి వస్తుంది. బయటికి పోగానే సినిమాలు లేవా? బయటికి పోగానే సీరియళ్ళు లేవా? బయటికి పోగానే గుట్కా లేదా? బయటికి పోగానే వివిధ రకాల లోకపు క్రియలు లేవా? రెండు మనసు, రెండు బోట్ల మీద ఎవరు, రెండు గుర్రాల మీద ఎవరు స్వారీ చేయగలరు? రెండు బోట్స్ మీద ఎవరు పోగలరు? పడిపోతావు అని గుర్తు చేసుకోవాలి. ద్విమనస్కులు, డబల్ మైండెడ్ పీపుల్. ఒక వ్యక్తి జీవితం, దావీదు జీవితం కూడా చూడండి. బెత్సెబాతో పాపం చేశాడు, పైన బాగానే ఉన్నాడు. ఊరియాకి ప్లాన్ చేసిండు చంపడానికి. ఊరియాతో అన్నాడు, ఊరియా నువ్వు వెళ్ళిపో, యుద్ధానికి పో. ఊరియా చేతిలోనే మంచి లెటర్ రాసి పెట్టిండు. ఆయన చెబుతుంది ఏంటో తెలుసా? నువ్వు వెళ్ళి ఇంకా యుద్ధం పో, మంచిగా యుద్ధం చేయి, దేవుడు నీకు తోడుగా ఉండును గాక అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. కానీ ఇంకొక మనసు ఉంది లోపల. అక్కడ ఉన్నటువంటి సైనిక అధికారికి చెప్పాడు, ఈ వ్యక్తిని ముందు పెట్టు చచ్చిపోయేటట్టు. డబల్ మైండ్, రెండు మనసు కదా. ఎంతోమంది జీవితంలో చూస్తాం. ఈరోజు ఏలీ కుమారుల గురించి కొన్ని విషయాలు చూసి మనం ముగించుకుందాం. నాతో పాటు మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. ఏలీ కుమారులు.
ఏలీ కుమారులు
ఏలీ ఎవరు? దైవజనుడు. దైవజనుని కుమారులు ఉన్నారు, హోప్ని ఫినేహాసులు ఉన్నారు. మొదటి వచనం నాన్న, పన్నెండవ వచనం.
ఏలీ కుమారులు ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై
ఏలీ కుమారులు యెహోవాను, మొట్టమొదటిది వినండి, ఏలీ కుమారులు యెహోవాను.
ఎరుగని.
మీకు తెలుసా, వీళ్ళు దేవాలయంలో పనిచేస్తున్నారు కానీ దేవునితో సంబంధం లేదు.
దేవుని దేవాలయములో పరిచర్యలో ఉన్నటువంటి వారు వీరు, హోప్ని ఫినేహాసులు. ఏలీ తర్వాత యాజక ధర్మాన్ని వీళ్ళే కంటిన్యూ చేయాలి. ఇంకా దేవుడు ఒక గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు, గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. అదొక గొప్ప దేవుని కృప వల్ల వారికి ఒక గొప్ప భాగ్యం అది. వీరు దేవుని మందిరంలో ఉన్నారు, జాగ్రత్తగా వినాలా. దేవుని పరిచర్యలో ఉన్నారు, యాజక ధర్మము జరిగిస్తూ వస్తున్నారు, బలులు అర్పిస్తూ వస్తున్నారు. కానీ దేవుని ఎరగని వారంట. పైకి భక్తి కనపరుస్తున్నారు కానీ దేవునితో సంబంధం లేదు. దేవుని ఎరగని వారు దేవుని పరిచర్యలో ఉన్నారు. చూడండి ఎంత ఘోరం. సమయం కొద్దిగా ఉంది కాబట్టి నేను త్వర త్వరగా మీ ముందు చెప్పి ముగిస్తాను. కానీ మీరు మామూలు కాదు. టైం దేముందన్న, ఈరోజు ఈ మూడు రోజులు ప్రత్యేక కూడికలు, భోజనం కన్నా వాక్యము మిన్న అనే రకాలు మీరు. ప్రైజ్ the lord, హల్లెలూయా. కోపంగా చూస్తున్నారు, చింతగా చూస్తున్నారు తెలియదు. రోజు తింటాం, ఒక్కరోజు తినకపోతే ఏమన్నా అయితే గ్యారంటీ ఇస్తాను నేను, ఎవరికేం కాదు దేవుని నామంన. ఆమెన్, హల్లెలూయా. ప్రభు నడిపించిన కొలది మనం చెప్పండి చెప్పండి అందరు చెప్పండి, నాయన ఒక్కడు అంటున్నాడు. ప్రభు నడిపించిన కొలది ముందుకు సాగుదాము. హల్లెలూయా. ఆగము, సాగుదాం. Praise the lord. దేవునితో రక్షించబడినటువంటి అనుభవం అనుకున్నట్టు ఉన్నప్పటికీ కూడా చాలామంది జీవితంలో దేవుని ఎరగని జీవితాలు ఉన్నాయి. దేవునితో సంబంధం లేదు, వ్యక్తిగత దేవునితో సంబంధం లేదు, దేవుని ఎరగని వారుగా ఉన్నారు. వ్యత్యాసం, దేవుని గురించి తెలుసు కానీ వీరికి దేవుడు తెలియదు, దేవుడితో సంబంధం లేదు, దేవుడితో సహవాసం లేదు. వింటున్నారా? They know about దేవుని, ప్రభు దేవుడు అని తెలుసు, కానీ ఆ దేవుడు సంబంధం ఉండదు. దేవుని ఎరగని ప్రజలుగా ఉంటారు. దేవుని ఎరగ రోమీయులకు రాసిన పత్రిక చూడండి, ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ఒక మాట,
మరియు వారు తమ మనస్సుల మనసుల్లో దేవునికి చోటియనొల్లకపోయిరి.
వారి మనస్సులో దేవునికి చోటేయలేదంట. చోటు లేదు, స్థలం లేదు ప్రభుకి. యేసయ్య యెరూషలేము దేవాలయంకి తీసుకెళ్లారు వాళ్ళ అమ్మ నాన్న. సరే పండుగ అయిపోయింది, బయలుదేరారు. మధ్యలో వచ్చి చూస్తే ఎవరు లేరో తెలుసా? యేసయ్య లేడు. యేసయ్య లేకుండానే వాళ్ళ ప్రయాణం మొదలైపోయింది. యేసయ్య లేకుండానే యేసయ్య ఉన్నాడు అనుకున్నారు, యేసయ్య ఉన్నాడు అనుకున్నారు, కానీ యేసయ్య లేడు. ముందుకు చాలా రోజులు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు చూసుకున్నారు వాళ్ళు.
అప్పుడు అరే లేడు, మళ్ళీ they came back, మళ్ళీ వెనుకకు వచ్చారు, మళ్ళీ వెనుకకు వచ్చారు. ఈరోజు ఒక్క మా ప్రభు సన్నిధికి వచ్చాము, ఆరాధిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, అన్నీ జరుగుతున్నాయి. దానిలో ఒక లిస్ట్ ఏంటో, ఆ లిస్టులో ఒకటి ఏంటో తెలుసా? పైకి భక్తి ఉంటుంది కానీ లోపల శక్తి, దేవుని శక్తి ఉండదు. అంటే దాని అర్థమైందో తెలుసా? నటిస్తూ ఉంటారు మనుషులు. రెండు మనుషుల మధ్యలో ఇటొకరాగుంటా ఇటొకలాగా. వరము వేరే, జీవితము వేరే. భక్తి జీవితము కనబరుస్తూనే లోపల భక్తి జీవితం లేనటువంటి లోక సంబంధమైన జీవితం, లోకాశల జీవితం, లోకస్తులకి తేడా లేనటువంటి జీవితాలు ఎంతమంది జీవిస్తున్నారు ఈరోజు. ఈరోజు నిజమైన ఉజ్జీవం ఎక్కడ మొదలవ్వాలో తెలుసా? పాత బస్తీలో, తర్వాత నీలో నాలో మొదలవ్వాలి ఉజ్జీవం. ఆమేనానండి, హల్లెలూయా. ప్రభా పాత బస్తీ ప్రభా రక్షిస్తాడు ప్రభు. అసలు నేను మారినా, నువ్వు మారినవా? మన భక్తి జీవితంలో ఎదుగుదల ఉందా సంవత్సరాల నుండి? మన మారకపోతే వాళ్ళు మారొచ్చి ఇక్కడ చెడిపోతారు కదా, ఇక్కడికి వచ్చి చెడిపోతారు కదా వాళ్ళు. శాస్త్రులు పరిశీలన అదే అన్నాడు, మీరు ఓ లోకమంతా చుట్టేసి వచ్చి ఒకరిని సంపాదించుకుంటారు, చివరికి వాడిని పరలోకం పోకుండా చేస్తారు, మీరు మీరే జడగొడతారు. రోజు పాత బస్తీ రక్షించబడాలంటే మనం ఉజ్జీవింపబడాలా? మనం ఉజ్జీవింపబడాలంటే ముందు నాతో నీతో మనతో ఉజ్జీవం మొదలవ్వాలా. హల్లెలూయా. మన భక్తి జీవితం సరి చేసుకుందాం. ఎట్లా బ్రతుకుతున్నాం? సువార్త చెప్పడము మనం పెదవుల ద్వారా, కానీ సువార్త చూపించాలి మన జీవితం ద్వారా. హల్లెలూయా.